ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటిని నిర్మించుకోవడం ఎంత ముఖ్యమో ఇంట్లో కొన్ని వస్తువులను పెట్టుకోవడం కూడా అంతే అవసరం. వాస్తుశాస్త్రం ప్రకారం ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయ ఉండాల్సిందే. మన ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే ఎన్నో లాభాలు ఉన్నాయి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి మీ ఇంటి ముందు గుమ్మడికాయలను కట్టి చూడండి. త్వరలోనే మార్పును మీరే గమనిస్తారు. అయితే గుమ్మడికాయను కట్టే విషయంలో కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అప్పుడే మీరు కట్టిన గుమ్మడికాయకు దైవశక్తి వస్తుంది. కాబట్టి ఈరోజు వీడియోలో వాస్తు ప్రకారం గుమ్మడికాయని ఎలా కట్టాలి, ఏ రోజున కడితే మంచి జరుగుతుంది, అసలు గుమ్మడికాయ కట్టుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, గుమ్మడికాయ కట్టకపోతే జరిగే నష్టమేంటి, అలాగే గుమ్మడికాయను కట్టలేనివాళ్లు ఏ వస్తువులను ఇంటి ముందు కట్టుకోవాలి అనే విషయాలను తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సొంత ఇల్లైనా అద్దె ఇల్లైనా ప్రతి ఒక్కరి ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకోవడం మంచిదని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఇంటి ముందు గుమ్మడికాయ లేకపోతే నెగటివ్ ఎనర్జీ నేరుగా మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేస్తుంది. అలాగే నరదిష్టి ప్రభావం నేరుగా మీ కుటుంబానికి తగిలి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. మన కుటుంబం చాలా సంతోషంగా ఉంటే కొందరు మనల్ని చూసి ఓర్వలేరు. అలాంటి నరదృష్టి మన ఇంటిపైన పడితే ఇంట్లో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. కొందరికి ఆరోగ్య సమస్యలు, మరికొందరికి ఆర్థిక సమస్యలు వస్తూ ఉంటాయి. ఇంటికి ఉన్న దరిద్రం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. గుమ్మడికాయను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. గుమ్మడికాయ శుభానికి సంకేతం. మీ ఇంటికి ఉన్న దరిద్రాన్ని తొలగించి అదృష్టాన్ని ప్రసాదించే తత్వం గుమ్మడికాయకు ఉందని విశ్వాసం. కొత్త గుమ్మడికాయ కట్టాలనుకుంటే ఏ రోజున పడితే ఆ రోజున కట్టకూడదు. ఆదివారం లేదా గురువారం రోజుల్లో మాత్రమే గుమ్మడికాయను కట్టుకోవాలి. ఎందుకంటే ఈ రెండు వారాలు భూతప్రేత పిశాచాలను అరికట్టే వారాలు. మరీ ముఖ్యంగా అమావాస్యనాడు కాని పౌర్ణమి రోజున కాని ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే చాలా మంచిది. గుమ్మడికాయను కట్టాలనుకుంటే ఒకరోజు ముందుగానే ఇంటికి తెచ్చుకుని తరువాతి రోజున సాయంత్రం ఇంటి ముందు అలంకరించుకోవాలి. ఇంట్లో పూజ చేసుకుని గడపలకు పసుపు కుంకుమలు పెట్టి ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోవాలి. ఒక మంచి గుమ్మడికాయను తెచ్చుకుని దాన్ని నీళ్లతో కడిగి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి గుమ్మడికాయపైన స్వస్తిక్ గుర్తు కాని ఓంకార గుర్తును వేసి గుమ్మడికాయకు హారతి ఇచ్చి ఓం కాలభైరవాయ నమః అని చదువుతూ మీ ఇంటి ముందు గుమ్మడికాయను వేలాడదీయాలి.
ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు 2 అగబత్తులను వెలిగించి గుమ్మడికాయ ముందు తిప్పాలి. ఇలా చేయడం వల్ల చెడు దృష్టి మీ ఇంట్లోకి ప్రవేశించదు. గుమ్మడికాయతో పాటుగా ఐశ్వర్య కాళీ యంత్రాన్ని జోడించి ఇంటి ముందు కట్టుకుంటే గుమ్మడికాయకు ఉన్న శక్తి మరింత రెట్టింపు అయి మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. గుమ్మడికాయ కుళ్ళిపోకుండా లోపలికి ముడుచుకుపోయి ఎండిపోతే చాలా మంచిది. ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయ కొన్నిసార్లు ఉన్నట్టుండి కుళ్ళిపోతుంది. దానివెనక కూడా చాలా కారణాలు ఉన్నాయని పండితులు చెబుతున్నారు. మీ ఇంటిపై నరదిష్టి ఎక్కువగా ఉంటే ఇంట్లో ఉన్న గుమ్మడికాయ ఒక్కసారిగా కుళ్ళిపోతుంది. కుళ్ళిపోయిన గుమ్మడికాయను పారవేసి ఒక మంచి రోజు చూసి కొత్త గుమ్మడికాయను ఇంటికి తెచ్చి పూజ చేసి ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి. గుమ్మడికాయను కట్టిన తర్వాత ఆ గుమ్మడికాయ త్వరగా కుళ్ళిపోతే మీ ఇంటికి తగలవలసిన దిష్టి అంతా గుమ్మడికాయ తీసుకుని పాడైపోయిందని అర్థం. ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోలేని వాళ్ళు ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను కట్టుకుంటే చాలా మంచిది. కలబంద మొక్కని అదృష్ట మొక్కగా భావిస్తారు. గుమ్మం ముందు కలబంద మొక్కని వేలాడదీస్తే మీ ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా మీ ఇంటి ధనాదాయం బాగా పెరుగుతుంది. ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయను ఒక సంవత్సరం మాత్రమే ఉంచుకోవాలి. అంతకన్నా ఎక్కువగా ఉంచుకుంటే గుమ్మడికాయకు ఉన్న శక్తి నశించిపోతుంది. గ్రహణాలు వచ్చిన రోజుల్లో, అలాగే ఇంటికి మైలు వచ్చినప్పుడు గుమ్మడికాయకు ఉన్న శక్తి నశించిపోతుంది. కాబట్టి అలాంటప్పుడు ఇంటి ముందున్న గుమ్మడికాయను తీసేసి సూతకం అయిపోగానే కొత్త దాన్ని కట్టుకోవాలి. అలాగే ప్రతి శుక్రవారం నాడు సాయంత్రం సమయంలో ఒక నిమ్మకాయను తీసుకుని దాన్ని 2 ముక్కలుగా కోసి వాటిపై పసుపు కుంకుమ వేసి మీ ఇంటి గుమ్మానికి రెండు వైపులా పెట్టాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మన ఇంట్లోకి ఎవరైనా వస్తే ముందుగా మీ గుమ్మానికి ఉన్న గుమ్మడికాయ కనబడాలి. అలా కనిపిస్తే వారి కంటిచూపు గుమ్మడికాయ మీద పడి మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం పోయి అదృష్టం కలిసొస్తుంది. ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలంటే ఏదైనా ఒక అమావాస్య రోజున సాయంత్రం సమయంలో గుమ్మడికాయతో మీ ఇంటికి దిష్టి తీయండి. గుమ్మడికాయ మీద ముద్ద కర్పూరం వెలిగించి ఇంటి ముందు నిలబడి 3 సార్లు తిప్పుతూ దిష్టి తీయాలి. అలా దిష్టి తీసిన తర్వాత వెలుగుతున్న కర్పూరాన్ని దూరంగా పాడేసి మీ ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయను పగలగొట్టేసి దానిలో కొంచెం పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేసుకొని ఆ గుమ్మడికాయ ముక్కల్ని మీ ఇంటి గుమ్మానికి రెండు వైపులా పెట్టి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుని లోపలికి కుడికాలు పెట్టి వెళ్ళాలి. తర్వాత రోజు ఉదయం ఈ గుమ్మడికాయ ముక్కలను తీసి పారేయాలి. స్త్రీలు ఎప్పుడూ కూడా గుమ్మడికాయను కొట్టకూడదు. గుమ్మడికాయను కొడితే స్త్రీల గర్భసంచి జారిపోయే అవకాశాలు ఉన్నాయి. మీ ఇంటిపైకి వచ్చే నెగటివ్ ఎనర్జీని, నరదృష్టిని, చెడును మొత్తం గుమ్మడికాయ లాగేస్తుంది.
కాబట్టి మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉండాలంటే ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయ కట్టుకోవాలని జ్యోతిష్యులు సూచిస్తున్నారు. మీ ఇంటి ముందు ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రధాన ద్వారం గుండానే ముక్కోటి దేవతలు ఇంట్లోకి ప్రవేశిస్తారు. కాబట్టి ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా ఉంచుకోండి. లేకపోతే మీ ఇంటికి వాస్తు దోషాలు ఏర్పడతాయి. ఈ విధంగా ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే ఎన్నో లాభాలు ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.